కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Doctor Vijayabhaskar, orthopaedic surgeon. ఈరోజు మనం చిన్నపిల్లల్లో కూడా Vitamin D డెఫిషియన్సీ సంబంధించిన రోగాలు పెద్దవాళ్ళలో కూడా చూస్తున్నాం. యూజువల్గా ఇది యూటోపియన్ కంట్రీస్ కానీ వెరీ పూర్ కంట్రీస్లో Vitamin D డెఫిషియన్సీ కారణం అవ్వచ్చు. కానీ వెస్ట్రన్ కల్చర్స్, వెస్ట్రన్ లైఫ్లో ఉండే కొన్ని కంట్రీస్లలో Vitamin D డెఫిషియన్సీ అనేది కనబడదు. మీకు చాలామంది చూస్తుంటాం వెస్ట్రన్ కంట్రీస్లో సముద్రాల సైడు కేవలం ఒక అండర్వియర్ తోటి కానీ పూరా పూర్తిగా స్కిన్ ఎక్స్పోజ్ చేస్తూ సముద్ర తీరంలో చాలామంది పడుకొని ఉంటారు. దాని వెనకాల ఒక నిజం ఉంది. ఎందుకంటే Vitamin D అన్నది మనకు ఎక్కువ శాతం సూర్యరశ్మి ద్వారా మన చర్మానికి తగిలినప్పుడు తద్వారా స్కిన్ పొరల నుంచి మనకి ఇది కోలోకాల్సిఫెరాల్ అనే విటమిన్ అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది. అందుకే వెస్ట్రన్ కల్చర్లో Vitamin D డెఫిషియన్సీ అనేది తక్కువ ఉంటుంది. అవేర్నెస్ లేని మనలాంటి దేశాలలో ఎక్కువగా గుడ్డలు కప్పుకొని తిరిగే ముస్లిం ఆడవాళ్ళల్లో ఈ Vitamin D డెఫిషియన్సీ కానీ కాల్షియం డెఫిషియన్సీ వలన ఆస్టియోపోరోసిస్ అనే ఒక వ్యాధి చాలామందిని ఎన్నో సమస్యలకు లోను కావనుంది. చిన్నపిల్లలలో రికెట్షియా అనే disease, calcium, vitamin D deficiency, కొన్ని మినరల్స్ మన బాడీలో పిల్లలలో సరైన మోతాదుల్లో లేకపోవటం వల్ల బోన్ డీజనరేషన్, బోన్ యొక్క సాంద్రత తగ్గడం, అంటే స్పెషల్లీ గ్రోయింగ్ ఎండ్స్ అంటాం మనం. చిన్నపిల్లల్లో ఎదిగే ఎదిగే పిల్లలలో లాంగ్ బోన్లో కొనలకు ఉండే గ్రోయింగ్ బోన్స్లలో డిఫెక్ట్ ఏర్పడి రికెట్షియా అనే డిజీజ్ ద్వారా వాళ్ళకు కాళ్ళు వంకరపోయి అవయాల్లో తేడాలు కనబడతాయి. అదే middle aged, above middle age వాళ్ళల్లో వాళ్ళకు హెయిర్ లాస్ అవ్వడం, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం, ఆలోచన కెపాసిటీ తగ్గిపోవడం, మెమరీ కెపాసిటీ తగ్గిపోవడం, బోన్స్ ఫ్రిజైల్గా ఉండడం, అంటే చిన్న దెబ్బలకే ఫ్రాక్చర్స్ అవ్వడం, బోన్ మెత్తబడడం, బోన్స్ అరిగిపోవడం లాంటివి లక్షణాలు మనం ఎక్కువగా చూస్తాం. కాబట్టి వాళ్ళల్లో కండరాల నొప్పులు, ఎముకల నొప్పులు, నడుస్తే ఫెటిగ్ అనిపించడం, తొందరగా అలసట చెందడం లాంటివి మనం Vitamin D అండ్ కాల్షియంలో చూస్తుంటాం.
ఇంకా మీకు నలభై ఐదేళ్ల పడిన ముసలి వాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, లేకపోతే ఒబేజ్ ఉన్న వాళ్ళల్లో, స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళల్లో ఈ యొక్క Vitamin D డెఫిషియన్సీ పెరగటం వల్ల ట్రివియల్ ఇంజరీస్కి మేజర్ ఫ్రాక్చర్స్ అవడం, మేజర్ జాయింట్స్ దెబ్బతిని అరిగిపోయి తొందరగా రీప్లేస్మెంట్ సర్జరీస్ పోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ ఎర్గో క్యాల్సిఫెరా ఫెరాల్ అనే ఒక Vitamin D అండ్ కొలోక్యాల్సిఫెరాల్ అనే Vitamin D మనకు ఎక్కువ శాతం న్యూ సన్ రైజ్ తోటి, కొంత శాతం న్యూట్రిషన్ తోటి మన మెటబాలిక్ యాక్టివిటీలో ప్రొడ్యూస్ అవడం జరుగుతుంది. సో టెక్నికల్గా prevention is better than treatment అన్నట్టుగా చిన్నప్పటి నుంచి వీలైనంత వరకు మనకు రోజుకు అర్ధ గంట గంట పూర్తిగా సన్ ఎక్స్పోజర్లో ఎక్కువ స్కిన్ ఎక్స్పోజ్ అయ్యే విధంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడు మనం రెగ్యులర్గా ఎక్సర్సైజు, మెడిటేషన్, యోగా లాంటివి చేస్తూ ఇమ్యూన్కి బూస్టర్గా ప్రాపర్ న్యూట్రిషన్, కాల్షియం, ఆకుకూరలు, కూరగాయలు, మటన్, మాంసం కూడా ప్రోటీన్ కూడా తీసుకోవాలి ఎక్కువ. దానికి తోడు ఐరన్ సంబంధించిన ఫుడ్, మినరల్స్ సంబంధించిన ఫ్రూట్స్, గ్రీన్ సలాడ్స్, ఎక్కువగా మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవటం వల్ల మీకు ఈ Vitamin D సపోర్టివ్గా ఉంటుంది. Vitamin D కాల్షియం డెవలప్ అయ్యి మనకు ఈ డెఫిషియన్సీ యొక్క సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. ఎవరికైతే vitamin D deficiency below six seven ఉంటుందో మినిమం థర్టీ ఉండాలి. కొంతమందికి ఫోర్టీన్, ట్వెల్వ్, బిలో సిక్స్ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా పిల్లలలో, యంగ్ పీపుల్లో చూస్తున్నాం. సో వాళ్ళకి చెప్పాలి, రోజు అర్ధ గంట గంట వరకు సన్ ఎక్స్పోజర్లో ఎక్కువ చర్మం ఎక్స్పోజ్ అయ్యే విధంగా తక్కువ గుడ్డలతోటి నిలబడాలి. ప్రొద్దున అది చల్లటి ఎండలో, అంటే ప్రొద్దున ఏడు గంటలకి మనకు శరీరం కాలకుండా ఉంటుంది కాబట్టి పొద్దున్న ఏడు గంటలకి సూర్యరశ్మికి ఎక్స్పోజ్ కావాలి. ఎండకు కాదండి, సూర్యరశ్మికి ఎక్స్పోజ్ కావాలి. ఎండకు ఎక్స్పోజ్ అవుతే మీకు స్కిన్ ట్యానింగ్ కానీ లేకపోతే స్కిన్ బర్న్ కానీ అవుతుంది. అదే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవుతే, సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవుతే మీకు Vitamin D కాల్షియం ప్రొడ్యూస్ అయ్యే విధంగా దోహదపడుతుంది. తద్వారా కూడా మీకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఇమ్యూనిటీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా మనం Vitamin D డెఫిషియన్సీలో బ్యాక్టీరియాని ఎదుర్కోవచ్చు, వైరస్లను ఎదుర్కోవచ్చు, స్కిన్ డిజీజ్ని ఎదుర్కోవచ్చు. అదే కాకుండా చాలా అవయవాలకు, అంటే ఏవైతే ఇంపార్టెంట్ ఆర్గన్ సెల్స్ ఉంటాయో వాటి యొక్క న్యూట్రిషన్ కూడా Vitamin D ద్వారా బాగా జాగ్రత్తగా చూసుకుంటే డెఫినెట్లీ అది ప్రొడక్టివ్గా ఉంటుంది. Doctor Vijayabhaskar, chairman, ethics committee, clinical research and trials, masters in orthopaedics. ఒక ఆర్థోపెడిక్ ప్రొఫెసర్గా మోకాలుకు సంబంధించిన నొప్పులు, కీళ్ళ నొప్పులు అంటాం, అది ఆర్థరైటిస్గా పరిగణలోకి తీసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఈ నీ ఆర్థరైటిస్ అనే సమస్యతో బాధపడుతున్నారు. మధ్య వయస్సు వ్యాధి కాకుండా ఇది పెద్ద వయసులో ఉన్న నలభై ఐదు ఎబో వయసులో ఉండే వాళ్ళకి ఎక్కువగా నీ పెయిన్స్ అనేది కామన్గా మనకు వస్తాయి. ఎందుకంటే ఇంజన్లో బేరింగ్ లైఫ్ ఐదు నుంచి పది సంవత్సరాలు ఉంటే అలాంటి బేరింగే మన మోకాల్లో ఉంటుంది. దీని లైఫ్ నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు, కొంతమందిలో ఎనభై తొంభై సంవత్సరాల వరకు కూడా ఏం కాదు. కానీ కొన్ని సమస్యల వలన ఈ మధ్యకాలంలో obesity, food habits, professional habits, occupational hazards, trauma, diseases వలన మన మోకాలు ఎర్లీగా దెబ్బతినడం మొదలవుతుంది. చిన్నపిల్లల్లో ఒబేసిటీ ఉండటం వలన కూడా మనం ఈ యొక్క మోకాలు నొప్పులు అనేది తీవ్రత పెరుగుతుంది. అంతేకాకుండా సన్ ఎక్స్పోజర్ లేక, సరైన ప్రాపర్గా Vitamin D, కాల్షియం తీసుకోలేని పరిస్థితుల్లో పిల్లల నుంచి మధ్య వయస్కుల వాళ్లకు osteoporosis, vitamin D calcium deficiency తోటి ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి రావటం, తద్వారా మోకాళ్ళ లోపలి మెత్తటి ఎముకలు అరిగిపోవడం, దెబ్బతినడం జరుగుతున్నాయి. సో ఈ మోకాళ్ళ నొప్పికి మనకు చాలా స్టేజెస్, అంటే ఒక నాలుగు స్టేజెస్లో వైద్యం ఉంది. Stage one, two, three, four. Stage one అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అరగడం, మోకాలుకు వాపు, నొప్పి, అలాగే ఎర్రబడ్డం, మోకాలు వంగిపోవడం కాకుండా మనకు మోకాళ్ళు తీవ్రత నొప్పి పెరగడం అనేది మనం కామన్గా స్టేజ్ వన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ చూస్తాం. స్టేజ్ టూలో ఫిఫ్టీ పర్సెంట్ చూస్తాము, లక్షణాలు కూడా అలా ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతాయి. స్టేజ్ త్రీలో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అరుగుతుంది. స్టేజ్ ఫోర్లో హండ్రెడ్ పర్సెంట్ అరగడం వలన మనకు మోకాలు నొప్పి విపరీతంగా పెరిగిపోయి కాలు వంకర్లు పోయి అడుగు వేస్తే అడుగు వేయలేని పరిస్థితి, స్టిఫ్నెస్, ఫ్యాటిగ్, ఇలాంటి ఎన్నో సమస్యలు మనకు మోకాల్లో వస్తుంటాయి. సో వీటికి ఒక వంద సంవత్సరాల నుంచి వివిధ రకాల స్టేజెస్లో వివిధ రకాల ఆపరేషన్లు, వివిధ రకాల డాక్టర్లతో, వివిధ రకాల టెక్నాలజీలో, అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా మనం ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ చూస్తున్నాం. స్టేజ్ వన్, టూ, త్రీ వరకు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో బ్లేడ్ అంటే సర్జరీ అనేది చెయ్యము. వెరీ రేర్ కొన్ని కండిషన్లో మాత్రమే మోకాలుకు స్టేజ్ త్రీలో ఆపరేషన్ హైటిబియల్ ఆస్టియోటమీ అనేది యంగ్ పీపుల్లో జరుగుతుంది. ఎప్పుడైతే మోకాలు తీవ్రత పెరుగుతుందో ఆ తీవ్రతకు సంబంధించి స్టేజ్ ప్రకారం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. స్టేజ్ వన్లో మేము మోకాలుకు బ్రేస్ కానీ లేకపోతే క్యాప్స్ కానీ వేయడం, ఫిజియోథెరపీ ద్వారా మోకాలు మజిల్ స్ట్రెంత్ చేయడం, లోకల్ యాంటీ ఆయింట్మెంట్స్తో కానీ లీనిమెంట్స్తో కానీ ఆ నొప్పి తగ్గించడం, అంతేకాకుండా క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ అనే ఎక్సర్సైజ్ చేయడం, బేసిక్ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టేజ్ టూలో ఈ తీవ్రత పెరిగినప్పుడు, నొప్పి పెరిగినప్పుడు ప్రిఫరబ్లీ ఎన్నో రకాలుగా ఇంజెక్షన్స్ గత వంద సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. స్టెరాయిడ్ ఇంజెక్షన్ అనేది నలభై యాభై సంవత్సరాల నుంచి ఇచ్చాం. ఇప్పుడు స్టెరాయిడ్ ఇవ్వడం మానేసాం. ఆ తర్వాత మనం ఎన్నో రకాలుగా ఏదైతే కార్టిలేజ్ అరిగిపోయిందో దాన్ని రీజనరేట్ చేయడానికి కాండ్రోజెనిక్ ఇంజెక్షన్స్ కూడా మనకు మార్కెట్లో వచ్చాయి, వాటిని ఇవ్వడం మొదలెట్టాం. ఆ తర్వాత మనం ఈవెన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీలో ఆర్థ్రోస్కోపీ చేసి ఎక్కడైతే ప్యాచ్ రూపంలో కార్టిలేజ్ అరిగిపోయింది, ఎముక అరిగిపోయింది, మెత్తటి ఎముక అరిగిపోయింది అనుకుంటే అక్కడ మేము ఈ యొక్క పిఆర్పి ఇంజెక్షన్స్ కూడా గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇవ్వడం మొదలెట్టాం. కానీ స్టేజ్ ఫోర్లో ఎట్టి పరిస్థితుల్లో పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ, స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కానీ, ఆర్ ఎనీ కాండ్రోజెనిక్ ఇంజెక్షన్స్ కానీ ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఎక్కడైతే కార్టిలేజ్ గ్రోత్ అయ్యి ప్రొటెక్ట్ చేస్తుందో ఆ ఏరియా మొత్తం ఎముక మొత్తం ఎరోడ్ అయిపోయి అసలు రీజనరేట్ అవడానికి ఆస్కారం లేదు ఒకటి. రెండోది, ఎముక లోపల సైడ్ అరిగిపోయి ఒక సైడు ఎక్కడైతే బరువు పడుతుందో మన వెయిట్ యాక్సిస్ పట్టడం వల్ల మనకు ఆ ఎముక అరిగిపోయి వంకర పోతాయి మోకాళ్ళు. ఇలా ఉండాల్సిన మోకాళ్ళు ఇలా వంగిపోతాయి. సో అలాంటి మోకాళ్ళకు ఇంజెక్షన్ వేయటం వల్ల కార్టిలేజ్ పెరగడం పక్కకు పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగం లేదు. సో కొన్ని పెయిన్ క్లినిక్స్ ప్రజల యొక్క అవకాశాన్ని దుర్వినియోగం చేస్తూ ఆపరేషన్ లేకుండా మోకాలు ఇంజెక్షన్ ద్వారా మేము సరిచేస్తామని తప్పుదోవ పట్టిస్తూ మోకాలు చుట్టూ అనస్థీషియా ఇంజెక్షన్లు ఇచ్చి ఆ తర్వాత రేడియో ఫ్రీక్వెన్సీ అనే ఒక ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ ద్వారా, రేడియో ఫ్రీక్వెన్సీ స్టిమ్యులేషన్ ద్వారా మోకాలు చుట్టుండే నరాలను కాల్చేసి అది ఇంకెక్కువగా మోకాలను డ్యామేజ్ చేసి ఇంకెక్కువగా మోకాలు స్టేజ్ ఫోర్ని కూడా దాటిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో ఆపరేషన్ చేయాల్సి వచ్చే విధంగా డ్యామేజ్ చేసే ఆస్కారం ఉన్న పద్ధతిని వాళ్ళు అవలంబిస్తున్నారు. సో పిఆర్పి ఇంజెక్షన్ అంటే మన బాడీలో రక్తాన్ని తీసి రక్తంలోని ప్లాజ్మాని దానిలో గ్రోత్ ఫ్యాక్టర్ని తీసి ఫిల్టర్ చేసి ఆ వాటిని ఇంజెక్ట్ చేయడం. అది అంత ఈజీగా మనకు గ్రోత్ వచ్చే ఆస్కారం లేదు, అన్లెస్ అంటిల్ బోన్ ఎండ్స్ బాగుండి కార్టిలేజినస్ రీజనరేషన్ అయ్యే లక్షణాలు కనబడి రిఫ్రెష్గా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఉండి ఈ ఇచ్చిన ఇంజెక్షన్ కూడా కరెక్ట్ ఆ ప్యాచ్లో కూర్చుంటే ఆ ప్యాచ్ కూడా ప్రాపర్గా డిబ్రైడ్మెంట్ చేయంది, రక్త ప్రసారం లేనిది ఈ ఇచ్చిన ఇంజెక్షన్ కూడా యాక్సెప్ట్ అయ్యి గ్రోత్ కాదు. కానీ ఈ పెయిన్ క్లినిక్స్లో చాలామంది గుడ్డిగా నాన్ ఆర్థోపెడిక్ ఎంబీబీఎస్ డాక్టర్లు, అనస్థీషియా డాక్టర్లు అసలు మోకాలు యొక్క అనాటమీ తెలియని ఈ so called pain clinic doctors గుడ్డిగా ఒక చిన్న నీడిల్ ద్వారా ఏదో సియామ్ ఇమేజ్ ఇంటెన్సిఫైయర్ ఎక్స్రే లాంటి మిషన్లో నీడిల్ని పాస్ చేసి, లేదంటే ఒక అల్ట్రాసౌండ్ మిషన్లో నీడిల్ని పాస్ చేసి ఆ నీడిల్ ఎక్కడికి పోతుంది? కార్టిలేజ్ డిఫెక్ట్లోకి పోదు. ఆ నీడిల్ సైనోయల్ ఫ్లూయిడ్లో ఉంటుంది. మన మోకాలకు ఒక లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ అని ఉంటుంది, దాని చుట్టూ క్యాప్సుల్ ఉంటుంది. ఈ సైనోయల్ ఫ్లూయిడ్ అనేది మన మోకాల్ని ఆడడానికి ఇంజన్లో ఆయిల్ లాగా ఈ లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. సో వీళ్ళు ఇచ్చే ఇంజెక్షన్ కేవలం ఆ సైనోయల్ ఫ్లూయిడ్లో ఉంటుంది. దాని వలన ఎక్కడైతే బోన్ పైన ప్యాచ్ ఏర్పడ్డదో ఆ ప్యాచ్ రికవరీ ఎలా అవుతుంది అన్నది హండ్రెడ్ డాలర్ క్వశ్చన్. సో ఈ విధంగా ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్ ద్వారా నయం చేస్తాం మోకాలు నొప్పి అని చెప్పేసి విపరీతమైన అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి జనాలను మోసం చేసి మోకాలకు మత్తు ఇంజెక్షన్లు, అలాగే రేడియో ఫ్రీక్వెన్సీ కరెంటు పెట్టి నాక నరాలను కాల్చేసి దేనికి పనికి రాకుండా తయారు చేసి లక్షల లక్షలు తీసుకొని మోసపూరిత పెయిన్ క్లినిక్స్ రన్ చేస్తున్నారు. దయచేసి మీరు నమ్మండి. ఇంట్లో ఆడవాళ్ళకి పప్పు వండినప్పుడు ఎంత ఉప్పు వేయాలనేది తెలుసు. ఆర్థోపెడిక్ సర్జన్కి మోకాలు యొక్క ప్రతి కణం తెలుసు.
ఒక ఎంబీబీఎస్ అనస్థీషియా డాక్టర్లకి మత్తు గురించి తెలుసు, కానీ మోకాలు గురించి ఎంతవరకు అనటమికల్ are physiological conditions తెలుస్తుంది. గుడ్డిగా పెయిన్ క్లినిక్స్ పేరు మీద ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల ఎంత డ్యామేజ్ అవుతుంది అన్నది మిమ్మల్ని మీరు కూడా ఆలోచించుకోండి. ఆ ఖర్చు పెట్టే లక్షలు స్టేజ్ ఫోర్లో ఆపరేషన్ ఖర్చు పెట్టుకుంటే మీకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇంజెక్షన్ తీసుకోకపోయినా పర్లేదు, అట్లాగే ఉండండి. లేదంటే మందులు, ఫిజియోథెరపీ లేదా సర్జరీ అని చేయించుకోండి. కానీ తొందరపడి స్టేజ్ కాని స్టేజ్లో ఇంజెక్షన్ తీసుకోవడం చాలా పెద్ద తప్పు. దయచేసి ఆలోచించండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.